హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం మదనపల్లి మార్కెట్లో ఈరోజు ఇప్పటివరకు ఎంత స్టాక్ వచ్చింది, నిన్నటిపై స్టాక్ పెరిగిందా, ఈరోజు తగ్గిందా అనే విషయం గురించి ఈ వీడియోలో మనము మాట్లాడుకుందాం. ఈరోజు స్టాక్ గమనిస్తే కనుక నిన్నటితో పోస్తే దాదాపుగా 25 ఇంకా 30% స్టాక్ అనేది తగ్గిందండి. ఎందుకంటే నిన్న చాలా వరకు ఎక్కువ స్టాక్ అనేది అన్ని మండీలకు వచ్చింది. ఈరోజు చూస్తే కనుక జేబీటీ మండీలో చాలా వరకు తక్కువగా ఉంది. మదీనా మండీలో కొద్దిగా యావరేజ్ స్టాక్ ఉంది, కానీ ఎన్ఎస్ఆర్ మండీలో నిన్నటితో పోస్తే తక్కువగా ఉంది. అదేవిధంగా భాగ్యలక్ష్మి మండీలో కూడా నిన్నటితో పోస్తే ఈరోజు తక్కువ స్టాక్ ఉంది. టీవీఎస్ మండీలోకి పోస్తే కూడాను నిన్నటితో పోస్తే ఈరోజు తక్కువ స్టాకే ఉందండి. నిన్నటికన్నా ఎక్కువ స్టాక్ ఏమీ లేదు. అదేవిధంగా ఎంఆర్ మండీలో చూస్తే కూడా నిన్నటితో పోస్తే ఈరోజు తక్కువ స్టాక్ అనేది ఉందండి. దాదాపుగా చూస్తే కనుక నిన్నటితో పోస్తే ఈరోజు 100% 25 ఇంకా 30% స్టాక్ అనేది తగ్గిందండి. నిన్న కొద్దిగా స్టాక్ ఎక్కువగా వచ్చింది, దానివల్ల టాప్ రేట్లు అనేది తగ్గిందండి. ఈ రోజు నిన్నటితో పోస్తే స్టాక్ తక్కువైంది కాబట్టి రేట్లు అనేది పెరిగేదానికి ఛాన్సెస్ అనేది ఉందండి. ఆక్షన్లు 8:30 నుండి 8:45 అనేది స్టార్ట్ అవుతుందండి. చూస్తాం రేట్లు అనేది ఏ విధంగా పోతుందో. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.